Audio Jungle.
అందరికీ నమస్తే అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక చిన్న కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి తెలియని పరిస్థితి. కానీ మీకు మేమున్నాము అంటూ దివ్యాంగులందరూ సాటి దివ్యాంగుల కుటుంబానికి కష్టం వస్తే మేమున్నామంటూ ముందుకొచ్చి వాళ్ళు రావడమే కాకుండా వేరే గ్రూపుల్లో ఉన్న దివ్యాంగులందరినీ ఇన్వాల్వ్ చేయడం చాలా మంచి శుభ పరిణామం. ఆ కష్టం ఎవరికి వచ్చింది, ఎవరు దీన్ని ముందుండి నడిపించారు అనేది ఈరోజు వీడియో అన్నమాట. ఓకేనా? నేను చెప్పే దీంతో పాటు వాళ్ళు చేసిన కార్యక్రమం వీడియో కూడా మీకు అటాచ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. అట్లాగే వీడియోలోకి వెళ్ళిపోదాము. సాటి దివ్యాంగుడి కుటుంబం కష్టాల్లో ఉంటే సహాయం చేసిన భీమవరం ఉషోదయ దివ్యాంగుల సంఘం అన్నమాట. తోటి దివ్యాంగుడైన జాన్ రాజు గారి అమ్మగారు పెరాలజిస్ట్, హార్ట్ కంప్లైంట్తో బాధపడుతున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. సంఘంతో చర్చించగా మేమందరం కలిసి, కమిటీ అంతా కలిసి మన వంతు సహాయం చేయాలని మాట్లాడుకున్నారు. మరి అతనికి అన్ని గ్రామాల నుంచి కొంతమంది దివ్యాంగులు తోడయ్యారు. ఇది చాలా సంతోషదగ్గ విషయం అన్నమాట. అందరూ తోడై జాన్ రాజు గారి వాళ్ళ అమ్మగారు ఉన్న హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి 12,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. వీళ్ళందరూ కూడా కలిసి మేమున్నాము, మీరేమి టెన్షన్ పడవద్దండి, మనకు చేతనైన సహాయము సాటి దివ్యాంగుల కుటుంబానికి కష్టం వస్తే చేదోడు వాదోడుగా ఉన్నాము అని దీన్ని ముందుండి నడిపించిన వారు ముఖ్యమైన వ్యక్తి ఉన్నారండి. వీళ్ళందరినీ ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన వ్యక్తి పేరు కందుల సురేష్, భీమవరం ఉషోదయ సంఘం ప్రెసిడెంట్ అన్నమాట. ఈయనే స్పందించి వాళ్ళకి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ తోటి దివ్యాంగులందరినీ కలుపుకొని చాలా చక్కగా అతనికి ధైర్యం చెప్పి 12,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని జాన్ రాజు గారి అమ్మగారు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఇవ్వడమే కాదండి, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి వీళ్ళందరూ మేమున్నాము అని భరోసాను కల్పించి వాళ్లకు తోచిన సహాయాన్ని అందించారు. కందుల సురేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మన దివ్యాంగులు కదా. ఇంత మంచి చక్కని కార్యక్రమాన్ని వీళ్ళంతా కలిసి చేసిన దానికి Latha Reality యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సురేష్ గారు, మీకు మునుముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని, చేపడతారని, మీతో పాటు మేము కూడా ఉన్నాము, మీ ప్రతి దాంట్లో మేము కూడా సహాయ సహకారాన్ని అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కందుల సురేష్, మాది భీమవరం. మరి భీమవరం ఉషోదయ సంఘం ప్రెసిడెంట్గా నేను కొనసాగుతున్నాను. వైస్ ప్రెసిడెంట్గా పొలిమేర్ల వాసు గారు ఉన్నారు. మరి ఈ రోజు నా తోటి దివ్యాంగుడైన జాన్ రాజు గారి అమ్మగారి హార్ట్ కంప్లైంట్ అలాగే పారాలజిస్టు లో బాధపడుతున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల మన సంఘాన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మేము కూడా మా కమిటీతో మాట్లాడి అలాగే భీమవరం నియోజకవర్గంలో దివ్యాంగులతో చెప్పడం జరిగింది. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. మా భీమవరం దివ్యాంగులే కాకుండా అనేక నియోజకవర్గాల నుంచి, అనేక ఊర్ల నుంచి కూడా మరి ఈ సహకారానికి చాలామంది సహాయం చేయడం జరిగింది మనీ పరంగా.
ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ
మరి ఈరోజు మన జాన్ రాజు గారి వాళ్ళ అమ్మగారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మరి ఈ అమౌంట్ అనేది 12,000 రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది.
దేవుణ్ణి ప్రార్థిస్తూ
మరి అదే కాకుండా మన దివ్యాంగులే కాకుండా నాకు తెలిసిన వారు కొంతమంది మరి మాగోళ్ళు కిరాణా షాపు బాబ్జీ గారు, అలాగే ఉండి దాట్ల రవిరాజ్ గారు, అలాగే సిఐడి ఆఫీసర్ భీమవరం రాజేష్ గారు, కాల్మండలం గాంధీనగరం చెందిన సైజు చిన్న వెంకన్న గారు, మరి వీళ్ళు కూడా మనకి అమౌంట్ ఇవ్వడం జరిగింది.
ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ
మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి మన జాన్ రాజు గారికి మనీ పరంగా సాయం చేసిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే మా భీమవరం దివ్యాంగ సంఘం తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో
ప్రార్థిస్తూ.
పాల్గొన్నవారు దాట్ల వీర్రాజు గారు, అలాగే మద్దా సీను గారు, సాధు మహేష్ గారు, సాధు దుర్గ గారు, మేరీ కమల గారు, చిన్ని గారు, బాల వీరభద్రం గారు, పొలిమేర్ల శ్రీను గారు, అలాగే నేను కందుల సురేష్, మేమందరం పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కందుల సురేష్.
కనుక మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోగాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని నేను అటాచ్ చేస్తాను, మీరు చూడండి. Thank you. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను.
మరి ఈరోజు మన భీమవరంలో ఉన్న దివ్యాంగుల్లో ఒక జాన్రాజు వాళ్ళ అమ్మగారికి పెరాలసిస్ రావడం వల్ల మనకు ఆర్థిక సమస్య తక్కువ ఉండడం వల్ల మన దివ్యాంగులందరూ కలిసి తనకు తోచినంత విధంగా ఈరోజు డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది. మరి అలాగే ఆ నాన్నగారు అయినా మేము మొత్తం మీద మన భీమవరం సంఘమైన దివ్యాంగ సోదరులు సోదరిమణులు అలాగే కొంతమంది బయటికి కూడా ఇచ్చారు డబ్బులు 12,000 రూపాయల దాకా వసూలు చేసి మరి ఈ రోజున.